ఇప్పుడు మతం మార్చుకుంటారు కొంతమంది. ఇలా మతం మార్చుకునే వాళ్ళకి ఆస్తిలో వాటా వస్తుందంటారా?
హ్మ్. ఒకవేళ ఎవరైనా మతం మార్చుకుంటే గనక ఆహ్, ఎవరి అంటే తాతల నుంచి వస్తున్న మతంని గనక మార్చుకుంటే వారసత్వం కూడా రాదు. మతం ఎట్లయితే మార్చేస్తున్నారో అట్లనే ఆస్తి కూడా దాని వ వారసత్వం అనేది మారిపోతది. సో, తరతరాలుగా పాటిస్తున్న మతం అనేది వారసులనేది పాటించకపోతే, ఆ వారసులకి మతంతో పాటు ఆస్తి కూడా పోతుంది. So, according to section twenty six of Hindu Succession Act ఏంటంటే, ఒకవేళ ఎవ్వరైనా గనక మతం మార్చుకుంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైతే ఉంటదో, అంటే తాతల ముత్తాతల ఆస్తి ఏదైతే ఉంటదో, అది వాళ్ళకి ఆ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ పార్టిషన్ సూట్ ద్వారా నార్మల్‌గా వచ్చేది వాళ్ళకివ్వరు. సో, అదొక గ్రౌండ్ అనమాట. ఒకవేళ గనక ఎవరైనా సరే మనవళ్ళు గనక ఆర్ ముని మనవళ్ళు గనక మతం మార్చుకుంటే ఏదైతే మ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఉందో, తాతల ఆస్తి ఉందో అది పిల్లలకు పోదు. యాక్చువల్లీ ఈ సెక్షన్ ప్రకారము ఇప్పుడు ఈ section twenty six of Hindu Succession Act గురించి మాట్లాడినప్పుడు బాంబే హైకోర్ట్‌లో ఒక ఇంట్రెస్టింగ్ కేస్ అనేది ఫైల్ అయింది. ఎక్కడ అంటే హ్మ్, ఆహ్, వారసుడు అంటే మనవడు వచ్చేసి మతం అనేది మార్చుకున్నాడు. సో, అతను యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ నాకెందుకు ఇవ్వట్లేదు అని కేస్ పెడితే ఆహ్, మతం మార్చుకున్నాడు కాబట్టి మేము ఆస్తి ఇవ్వము అని చెప్పేసి వాళ్ళన్నారు. సో, అలా ఇలా ఇవ్వరు, మతం మార్చుకున్నంత మాత్రాన నాకు ఆస్తి ఎందుకు ఇవ్వరని చెప్పి కోర్ట్‌లో కేసేస్తే, ఆ కేస్‌లో అతనికి క్లియర్‌గా చెప్పింది. ఒకవేళ మతం మార్చుకుంటే మీకు ఆస్తి అనేది దక్కదు. తరతరాలుగా వస్తున్న మతం పాటించినప్పుడు తరతరాలు వస్తున్న ఆస్తి మాత్రం ఎందుకివ్వాలి? సో, విలువలతో పాటు ఆస్తి కూడా మీకు ఇవ్వమని చెప్పేసి చెప్పారంట.
ఇప్పుడు చాలామంది ఇండియాలో ఏం చేస్తారంటే ఆహ్, హిందూయిజం నుంచి క్రిస్టియానిటీలోకి మారుతా ఉంటారు.
హ్మ్.
ఈ క్రిస్టియానిటీలోకి మారే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ సర్టిఫికేట్స్‌లో గానీ, వాళ్ళ స్కూల్‌లో సర్టిఫికేట్స్‌లో గానీ వాటిలో మాత్రం హిందువులానే ఉంటారు. బట్ క్రిస్టియానిటీ పాటిస్తారు. సో, ఇలాంటి వాళ్ళకి ఎలా ఉంటది?
హ్మ్.
ఆస్తి వస్తుందంటారా? రాదంటారా?
సీ వన్ థింగ్, మతం మార్చుకోవడము అంటే it should be on certificates. It should be in documents. మతం మార్చుకున్నాడని పేరు కాదు. దానికి ప్రూఫ్ అనేది ఉండాలి మతం మార్చుకున్నట్టు. సో, ఒకవేళ మతం మార్చుకున్నట్టు ప్రూఫ్ చూపిస్తేనే మతం మార్చుకున్నట్టు. నామకే వాస్తే ఏదో మార్చుకుంటే మార్చుకున్నట్టు కాదు. సో, కంపల్సరీ ఒక డాక్యుమెంటో ఏదో ఒక ప్రూఫ్ చూపించారు ఇట్లా మతం మార్చుకున్నారు. మీరన్నట్టు సర్టిఫికేట్స్‌లలో ఇట్లా హిందూ ప్లేస్‌లో సి క్రిస్టియన్ అని రావడము. అలాంటివి చేంజెస్ వస్తే గనక, అంటే హిందూలా ఉన్నంత వరకు ప్రాబ్లమ్ లేదు. బట్ హిందూ కాదు వేరే క్రిస్టియన్ లాగా లేకపోతే వేరే ముస్లిం లాగా మార్చుకున్నట్టు ఏదైనా సర్టిఫికేట్స్‌లో అట్లా చేంజెస్ అనేది తీసుకొచ్చుకుంటే మతం మార్చుకున్నట్టు. As per law. So, కేవలం ఏదో ఊరికే మతం మార్చుకొని ప్రేయర్స్ అయన్నీ చేస్తే కాదు. ఒకవేళ ఇలా మతం మార్చుకొని ఇలాంటివి చేస్తే అది ఎంప్లాయ్‌మెంట్ కూడా ఎఫెక్ట్ అనేది చేస్తది. ఎందుకంటే రిజర్వేషన్స్ అయన్నీ కూడా పోతాయి. ఆ!
Okay. Thank you ma'am.